ఒకప్పుడు బూరయ్య అనే అల్లరి యువకుడొకడుండేవాడు. చదువులో వెరీ పూర్, అన్నీ అత్తెసరు మార్కులే. కాని తింగరి పనులకు బూరయ్య పెట్టింది పేరు. ఒకసారి దసరా సెలవులకు బూరయ్య వాళ్ల మావయ్య ఊరు వెళ్లాడు. వాళ్ల ఇంటి దగ్గర ఉన్న శ్రీకృష్ణ లీలలు అనే పుస్తకాన్ని చూశాడు. ఆ పుస్తకాన్ని తెగ చదివాడు. చదవగా చదవగా అతడికి ఒక విచిత్రమైన ఆలోచన కలిగింది. శ్రీకృష్ణుడు వెన్నముద్దలు దొంగతనం చేశాడు. అలాగే గోపికల చీరలు ఎత్తుకుపోయాడు. గోవులు కాశాడు. అందుకే దేవుడైపోయాడు. తను కూడా అలాంటి పనులే చేస్తే తను మాత్రం ఎందుకు దేవుడైపోడు? అప్పుడు ఇంటింటా తన ఫోటోలు పెట్టుకుని జనం పూజలు చేస్తారు. గుడి కట్టించి తరతరాలు తనకీ కృష్ణుడిలాగే కొబ్బరికాయలు కొడతారు. కృష్ణాష్టమి లాగా తన పుట్టిన రోజుకు బూర అమావాస్య పేరిట సెలవు ప్రకటిస్తారు. బూరయ్య ఎగిరిగంతేశాడు. తన ఊరికి కొద్దిరోజులలో తిరిగి వచ్చాడు. వచ్చిన వెంటనే తన స్నేహితుడు అంజి దగ్గరకి పరుగెత్తాడు. ఓరేయ్ అంజీ, మనిద్దరం కలసి వెన్నముద్దల దొంగతనానికి బయలుదేరదాంరా అన్నాడు. అంజి, దొంగతనం చేయడం తప్పుకదరా అన్నాడు. చూడు అంజిగా, నువ్వు నాతో వస్తే నాకు శ్రీకృష్ణుడంత పేరు, నీకు కుచేలుడంత పేరు వచ్చి మన లీలలు అందరూ భక్తితో చదువుకుంటారు. ఆ తర్వాత నీ ఇష్టం. నువ్వు రాకపోతే మన చిట్టిగాణ్ణి తీసుకుపోతా అని పోజు కొట్టాడు. నిజంగా తనకు పేరు వస్తుందేమో ఒకవేళ అనుకుంటూ అంజి సరే అన్నాడు. తలకు తెల్లని తలపాగా చుట్టి నెమలి పింఛాలు పెట్టారు. పిల్లన గ్రోవి వెంటనే సమకూరలేదు. దానికి బదులు ఎక్కడినుంచో కొమ్ము బూరలు సంపాదించారు. తమ వేషాలు చూసుకుని అచ్చం కృష్ణుడిలాగే ఉన్నామని మురిసిపోయారు. పాపయమ్మ అనే ఆమె తన ఇంటి నుంచి బయటకి వెళ్తుండగా చూసి ఆమె ఇంట్లోకి దూరారు. ఆమె తన ఇంటికి ఎల్లవేయడానికి ఉడకబెట్టిన సున్నం ఒక కుండలో ఉంచింది. దానిని వెన్న అనుకుని ఆబగా తినేశారు. ఈ వెన్న నిల్వ ఉన్నందుకే రుచి పాడైందిరా అని నవ్వుకుంటున్నారు. ఇంటి నుంచి బయటకు వచ్చి ఆనందంతో గంతులు వేస్తున్నారు. అంతలో పాపయమ్మ వచ్చి, ఓరి వెధవల్లారా, అది వెన్నకాదురా, సున్నం అంది. వాళ్ళిద్దరూ పరుగు లంఘించారు. కాని వాంతులై కడుపు మంటతో సొమ్మసిల్లి పడిపోయారు. ఆసుపత్రిలో చేర్చగా వారి తల్లిదండ్రులకు బోలెడు డబ్బు వదిలింది. కోలుకోగానే ఓ రోజు బూరయ్య అంజితో, ఓరేయ్, మనం గోపికల చీరలు ఎత్తుకు పోదాం అన్నాడు. అంజి, జరిగింది చాలదా? నేనిక నీతో రాను. నీతో జట్టు కడితే మా నాన్న నన్ను మక్కలిరగ్గొడతానన్నాడు అని చెప్పాడు. బూరయ్య, దేవుడవ్వాలంటే ఇలాంటివి తప్పవురా, తట్టుకోవాలి మరి, నీకు కుచేలుడంత పేరు అని ఇంకా ఏదో చెప్పబోతుండగా అంజి సరే పద అంటూ బయలుదేరాడు. గోవిందమ్మ అనే అమ్మాయి బాత్రూం డోర్ పై బట్టలు వేసి బాత్రూంలో స్నానం చేస్తోంది.
వీళ్ళిద్దరూ బయటి నుంచి ఆ బట్టలు తీసుకుని పరుగులంఘించి దగ్గరలో ఉన్న చెట్టెక్కేశారు. గోవిందమా గోవిందమ్మా, చేతులెత్తి దణ్ణం పెట్టు గోవిందమ్మా అని పాట అందుకున్నారు. గోవిందమ్మ బాత్రూంలోనుంచి కేకలు వేసింది. ఆమె నాన్న పైడిరాజు వాళ్ళిద్దరినీ బండబూతులు తిట్టి చితక బాదివదిలాడు. ఒళ్లంతా పచ్చి పుండులా తయారైంది. మత్తుగా పడుకున్న మన బూరబాబుకు ఆ రాత్రి శ్రీకృష్ణుడు కలలోకి వచ్చాడు. చూడు బూరా, నాలాగ నువ్వు రాక్షసుల్ని చంపగలవా? ధర్మ రక్షణ కోసం దుష్ట శిక్షణ చేయగలవా? యుద్ధం చేయగలవా? భగవద్గీత లాంటి శ్లోకాలు ఆసువుగా చెప్పగలవా? అన్నాడు. అబ్బే అంతలేదు శ్రీకృష్ణ, మొన్న రాక్షసుడు కలలోకి వస్తేనే పక్క తడిపేసుకున్నా అని చెప్పాడు బూరయ్య. అయితే ఇకనుంచైనా శ్రద్ధగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకోవయ్యా. అలా చదివితే నీకు మంచి ఉద్యోగం వస్తుంది. ఇది నా దీవెన అన్నాడు శ్రీకృష్ణుడు. బూరయ్యకు మెలకువ వచ్చింది. బాగా ఆలోచించాడు. అప్పటి నుంచి అల్లరిమానేసి బాగా చదువుకుని బుద్ధిగా ఉండాలని నిర్ణయించుకున్నాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి.